చేయకుండా కంట్రోల్ చేయొచ్చు కదా, అదే కదా నీ ఉద్దేశం, మన మైండ్ని కంట్రోల్ చేయడం అంటే. మనం పాపం చేయకుండా కంట్రోల్ చేశాడు అనుకో దేవుడు మనల్ని, స్వేచ్ఛ ఇచ్చినట్ట పీకేసినట్ట? నువ్వే చెప్పాలి. ఏమండి, స్వేచ్ఛ పీకేసినట్టు. స్వేచ్ఛ పీకేస్తే నువ్వేమవుతావు? రోబో అవుతావు, అంతే. ఒకవేళ నీకు మళ్ళీ పుట్టే ఛాన్స్ ఇస్తే నువ్వు రోబోగా పుడతావా మనిషిగా పుడతావా? మనిషిగానే పుడతావు. చూడు, నువ్వే చెప్తున్నావు. ఎందుకంటే రోబో ఒక ప్రోగ్రాము, మనిషి ఒక పర్సన్. నిన్ను దేవుడు ప్రోగ్రామ్గా చేసుంటే అసలు నువ్వు నేను పాపమే చేసి ఉండేవాళ్ళం కాదు. కానీ దేవుడు మనల్ని రోబోగా చేయలేదు. ఎందుకు చేయలేదంటే మనం సృష్టించిన రోబోలు ఉన్నాయే, వాటిని ప్రేమించిన దానికంటే దేవుడు మనల్ని ఎక్కువ ప్రేమించాడు. మన రోబోలు ఏదైనా తప్పు చేస్తే మీరు సిలువ ఎక్కుతారా? మనం సృష్టించిన రోబోలే కదా, అప్పుడప్పుడు తప్పు చేస్తాయి కదా, మీరు ఏమైనా సిలువ ఎక్కుతారా? ఎక్కరు. కానీ మనల్ని తన పోలికలో సృష్టించి ఆ పోలికలో స్వేచ్ఛనిచ్చాడు. స్వేచ్ఛ ఎందుకు ఇచ్చాడు? మంచి జరగాలంటే స్వేచ్ఛ ఉండాలి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కాలేజీలోనా స్కూల్లోనా, ఎందులో చదువుతున్నావు దేవానంద్? కాలేజే కదా, ఓకే. నువ్వు చాలా యంగ్గా కనపడుతున్నావు. ఇప్పుడు నువ్వు కాలేజ్లో మీ లెక్చరర్ కనపడితే నువ్వు సలాం పెట్టట్లా, సెల్యూట్ చేయట్లా, గుడ్ మార్నింగ్ చెప్పట్లా. లెక్చరర్ గారు చాలా ఫీల్ అయిపోయారు. ఒక రోజున శనివారం అందరూ వెళ్ళిపోయిన తర్వాత నిన్ను రూమ్లోకి పిలిచారు. అరే నీకు రోజుకి 100 రూపాయలు ఇస్తా, దయచేసి అందరి ముందు నేను కనపడినప్పుడు మాత్రం నన్ను విష్ చేయాలరా నువ్వు అని అంటే అది గౌరవం అవుతుందా? నువ్వు సార్ని ఎప్పుడు విష్ చేస్తే గౌరవం అవుతుంది? నీ అంతటా నువ్వే ఆయనకు సలాం చేస్తే అది సలాం అవుతుంది, అంతేనా? అంటే స్వేచ్ఛ ఉంటేనే మంచి కూడా జరుగుతుంది. అర్థమవుతుందా? మనకి ఈరోజు అర్థం కానిది ఏమిటంటే ప్రేమ స్వేచ్ఛ రెండు కలిసి ప్రయాణం చేస్తాయని మనం అర్థం చేసుకోలేకపోయాం. అందరికీ I love you చెప్పలేం, అందరి చేత I love you చెప్పించుకోలేం. కానీ మనం ఏం చేస్తున్నాము? గొంతు మీద కత్తి పెట్టి I love you చెప్తావా సస్తావా అంటున్నాం. అసలు అది ఒకవేళ ఆమె I love you చెప్పినా అది లవ్ అవదే, లవ్ అవ్వదు కదా. లవ్ అంటే ఏంటి? దానికంతట అదే పుట్టాలి. లవ్ పుట్టాలంటే స్వేచ్ఛ ఉండాలా? ఉండాలి. మరి రెండు రోబోలను ఒక రూమ్లో వదిలేయండి.